స్థానిక మార్కండేయ కాలనీలోని మార్కండేయ శివాలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించారు. శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచార్యులు రాఘవాచార్యులచే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచార్యులు రాఘవాచార్యులు మాట్లాడుతూ కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతాన్ని నోచుకున్న వారికి ఆ దేవదేవుని కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై ఉండి ఎలాంటి అరిష్టాలు దరిచేరకుండా ఉంటాయని తెలిపారు.
సర్వేషాం ఆదిభూతాయ భక్తానాం ఆర్తినాశినే. ఆదిభూతాయ సర్వేషాం ఆదిభూతః నిలవైనటువంటి వాడు భక్తానాం ఆర్తినాశినే. మీ కాదా భక్తులు కాదు. ఏమిటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మాయేకం శరణం వ్రజ. నాశినే భక్తుల యొక్క కష్టాలు తీర్చేవాడు వైకుంఠవాస పాహిమాం పాహిమాం శరణు వేడాడు. ఆ విష్ణుమూర్తి ఎలా ఉన్నాడంటే అక్కడికి వెళ్ళేసరికి తత్ర నారాయణో దేవం. సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం జరిగింది. తద్వారా ఈ యొక్క వ్రతానికి అనేకమైనటువంటి భక్తులు వచ్చి వాళ్ళందరూ కూడా ఆ వ్రతంలో పాల్గొని తద్వారా వ్రతాన్ని ఆచరించి భగవత్కృపకు కాగలిగారు. అదేవిధంగా సాయంత్రం జ్వాలాతోరణం ఉంటుంది. ఈ జ్వాలాతోరణంలో సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడు. ఏమని? ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు నా వెంబడి ఎవరైతే నా పల్లెకు నేను పల్లెకిలో కూర్చుండగా నా వెంబడి ఎవరైతే ఆ జ్వాలా తోరణం కింద ఎవరైతే నడిచి వస్తారో వాళ్లకు యమ ద్వారంలో ఆ యొక్క అగ్ని జ్వాల ఆ శిక్ష తప్పుతుందని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడు. కాబట్టి ఈ సందర్భంగా పురస్కరించుకొని ఈ జ్వాలాతోరణంలో భక్తులందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల పల్లకి జ్వాలాతోరణం కింద వెళ్ళగా భక్తులందరూ ఎవరైతే దీన్ని దాటుతారో వాళ్ళందరికీ కూడా పునర్జన్మ నవిద్యతే, పునర్జన్మ ఉండదని శాస్త్రోక్తి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జ్వాలాతోరణం నిర్వహించడం జరుగుతుంది. తద్వారా ఇటువంటి కార్యక్రమానికి మా యొక్క ఆలయ కమిటీ బృందం అంతా కూడా చక్కగా ఏర్పాటు చేశారు. తద్వారా వారందరూ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని కార్యక్రమాలు వాళ్ళకి అన్ని వసతులు కల్పించి
ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రధాన కార్యదర్శి బండారి రాజమల్లు, గడ్డం రవిగౌడ్, కొండి లక్ష్మపతి, తాటిపండ్ల రాజేష్, లెంకల రాజిరెడ్డి, తోకల మల్లయ్య, బోయిన కొమరయ్య, దొడ్డి ఎల్లయ్య, చిలక శ్రీనివాస్, వీరారెడ్డి, రాపెల్లి సాంబమూర్తి, సిరిపురం రమేష్, మాటేటి సతీష్, బొద్దుల వేణు, దార శ్రీనివాస్, ఆడెపు రాజమౌళి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.